September nineteen eighty one, September మూడో తారీఖు. We got up and had our bath and conducted prayer at six A M. ఆరు గంటలకి ప్రేయర్ చేసుకున్నాం, సిద్ధమైపోయి. We wrote letters and the diary for some time. కొంతసేపటి దాకా ఇంటికి ఉత్తరాలు రాయడం, తర్వాత డైరీస్ రాయడం చేసుకున్నాం. At seven thirty we went downstairs. ఏడున్నర కిందకి వెళ్ళాం. I prepared upma. యథాప్రకారం ఉప్మా తయారు చేశారు. ఎందుకంటే మరి ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఉప్మా తయారు చేశారు. And we finished breakfast with Emma and had fresh lemon juice and honey. Emma గారితో కలిసి ఆ ఉప్మాని తిని తర్వాత నిమ్మకాయ రసం, తేనె అవి నేను తీసుకుని కలిపి తీసుకున్నాం. We had coffee at later little later. కొంతసేపు అయిన తర్వాత కాఫీ తాగాం. There were visitors waiting for waiting to see me. నన్ను చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు visitors. Mister and Missus Diltis talked some time about their health. Diltis గారు ఆయన భార్య వచ్చారు. వాళ్ళ ఆరోగ్యం గురించి నాతో మాట్లాడారు. I gave them prescriptions and presented one bottle of Vitacard. వాళ్ళకి మందులు అవి రాసిచ్చి నేను కూడా తెచ్చుకున్నటువంటి విటాకార్డ్ ఒక సీసా వాళ్ళ వాళ్ళకి ఇచ్చాను నేను. I gave one bottle to Emma also. Emma గారికి కూడా ఒక సీసా విటాకార్డ్ నేను ఇచ్చాను. There was the lady with her sad story. తర్వాత ఒక ఆవిడ వచ్చారు. ఆవిడ తన విషాదకరమైనటువంటి వృత్తాంతం అంతా ఉంది ఆవిడ ఆవిడ జీవితంలో. అది ఆ వృత్తాంతం అంతా దాంతో వచ్చారన్నమాట ఆవిడ. She had a child without hands, legs and eyes. ఆవిడకి ఒక శిశువు జనం జనం జరిగింది, ఒక శిశువు పుట్టింది. చేతులు వితౌట్ హ్యాండ్స్, చేతులు లేవు, కాళ్ళు లేవు, కళ్ళు లేవు.
అలా పుట్టింది. The husband wanted to kill the child, but the wife did not like the idea. భర్త గారు ఇలాంటి శిశువుని మనం పెంచి ఏం చేస్తాం అని ఆ శిశువుని చంపేద్దామనంటే ఆవిడ ఒప్పుకోలేదు, తల్లి హృదయం గారు ఒప్పుకోలేదు. However the child was sedated in the hospital and slowly killed. హాస్పిటల్లో పెట్టారు ఆ చైల్డ్ని, ఏం చేస్తారు హాస్పిటల్ వాళ్ళు మెల్లిగా సెడేషన్ ఇచ్చేసి ఆ శిశువు చనిపోయేట్టుగా చేశారు. The mother had hysteria. దానివల్ల తల్లికి హిస్టీరియా వచ్చింది. She had another child. తర్వాత కొన్ కొంతకాలానికి ఇంకొక శిశువు, మేల్ చైల్డ్, ఒక పిల్లవాడు పుట్టాడు. Who was very beautiful, smart, intelligent and healthy. వాడు చాలా అందంగా ఉన్నాడు పిల్లవాడు, చాలా స్మార్ట్, చాలా మంచి ఉత్సాహంగాను యాక్టివ్గా ఉన్నాడు, తెలివిగా గలవాడు, తర్వాత ఆరోగ్యవంతుడు. అలాంటి పిల్లవాడు పుట్టాడు. He was grown fifteen years of age. వాడు పదిహేను ఏళ్ళు వచ్చిన తర్వాత when the mother purchased a motorcycle for him. వాడు పదిహేను ఏళ్ళు వచ్చాయి పిల్లవాడికి. వాడు చాలా బాగున్నాడు, అందంగా, ఆరోగ్యంగా, యాక్టివ్గా ఉన్నటువంటి పిల్లవాడు. వాడు పదిహేను ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ వాడికి మోటార్ సైకిల్ కొనిపెట్టింది. The boy suddenly died of an accident one morning when he was going to school on the vehicle. వాడు ఓ రోజు పొద్దున ఆ మోటార్ సైకిల్ వేసుకుని స్కూల్కి వెళ్తూ యాక్సిడెంట్ అయి చనిపోయాడు. అంటే the mother felt guilty that she caused his death by purchasing the vehicle for him. పాపం తాను అనవసరంగా మోటార్ సైకిల్ కొనిపెట్టి ఆ పిల్లవాడు చనిపోవడానికి కారణం అయ్యా అని చెప్పి ఆ దుఃఖంతో అనుభవిస్తుంది ఆవిడ. She again went into sorrowful hysteria and thought of the boy always. నిత్యము విషాదంతో కూడినటువంటి హిస్టీరియా వ్యాధిలోకి వెళ్ళిపోయింది. వాని గురించి ఆలోచించడం దాంట్లోనే ఉండిపోతుంది అనమాట, ఆ స్థితిలో ఉంది. She consulted many mediums to know if the spirit of the boy was happy. ఆ పిల్లవాడి యొక్క ఆత్మ సంతోషంగా ఉందా లేదా అని ఆవిడ మీడియంస్ చాలామందిని కలిసింది, అడిగింది. వాళ్ళందరూ యూరోప్లో వాళ్ళందరి వాళ్ళు ఎక్కువ ఉంటారు, అంటే శరీరం లేసి విడిపోయిన వాళ్ళతో కాంటాక్ట్ ఉన్నటువంటి చేస్తామని ఇవన్నీ చేసేవాళ్ళు. వాళ్ళు కొంతమంది కాంటాక్ట్ చేస్తారు, కొంతమంది పేరు పెట్టుకుంటారు. ఎవరెవనో ఎవరు కాదో మనకేం చెప్పలేం కదా, దానికి ప్రమాణం ఏముంది. అలా అడిగింది చాలామందిని. వాళ్ళు ఆమె ఆవిడ ఆవిడ సమాధానపరచడం కోసం కన్సోల్డ్ హర్ సేయింగ్ that, ఆవిడ ఏం చెప్పారంటే పాపం బుజ్జగించి ఆవిడ్ని ఏం చెప్పారంటే, the boy is sitting always by her side. నీ పిల్లవాడు ఎప్పుడు నీ పక్కనే కూర్చుని ఉంటున్నాడు, శరీరం లేదు కానీ వాడు నీ పక్కనే కూర్చుని ఉంటున్నాడు అని చెప్పారు వాళ్ళు. She was not satisfied. ఆవిడకి దాని మీద నమ్మకం కలగలేదు. She was afraid if the boy would be born reborn again when he comes to her, when he comes to be her son. వాడు వేరే చోట ఎక్కడైనా పుడతాడా పుడతాడేమో అని ఆవిడకి భయం, ఆవిడకి ఇష్టం లేదు. తన కొడుకు పాపం చనిపోయిన తర్వాత కూడా ఇంకా తన కొడుకు ఏముంది, కానీ ఆ తల్లికి అలా అనిపిస్తుంది కదా మరి.
ఆ తల్లి కలగ
She never liked the idea that he was born again. అందుకని వాడు వేరే చోట పుట్టాడు అని అని వినడం వాడికి అసలు ఇష్టం లేదు. అందువల్ల వాళ్ళ మీడియమ్స్ కూడా ఒకవేళ తెలుసున్నా చెప్పరు, ఎందుకంటే ఆవిడ్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని. At the same time she was not satisfied by the explanation of the spirit mediums. The mediums carried messages to the other through automatic writing. అలాగే ఈ మీడియమ్స్ కొంతమంది ఆటోమేటిక్ రైటింగ్ అని, ఆ రైటింగ్ వల్ల ఆ స్పిరిట్ వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కాంటాక్ట్ అవునామని వాడిని వాళ్ళు ఈ మెసేజెస్ అవి ఇస్తున్నా మెసేజెస్ వచ్చాయని చెప్తుంటారు. కానీ ఈవిడికి అంత తృప్తి కలగలేదు.
తృప్తి కలగాలి.
ఇప్పుడు ఈ మాస్టర్ గారి దగ్గరికి వచ్చింది ఆవిడ. She gave me the photograph of the boy and asked about him, asked me about him. ఆ పిల్లవాడి ఫోటోగ్రాఫ్ నాకు ఇచ్చి, వీడి సంగతి ఏమిటి చెప్పండి, వీడు ఆనందంగా ఉన్నాడా, ఏం చేస్తున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు అని అంటూ అడిగింది ఆవిడ. I said he took his birth, వెంటనే చెప్పేశారు చూస్తే photo. I said he took his birth twenty six years ago. వాడు చనిపోయిన తర్వాత ఎక్కువ కాలం అవుతాడు లేడు, ఇరవై ఆరు సంవత్సరాల కిందట, in the states of California, అమెరికాలో కాలిఫోర్నియాలో పుట్టాడు, అక్కడ ఉన్నాడు వాడు అని చెప్పేప్పటికి she went into sorrow and burst into tears. చాలా వెంటనే ఆవిడ దుఃఖంలోకి వెళ్ళిపోయింది. I explained her how the child still belong to her and how he is still contacting her during her sleep. Master గారు ఏం చేశారంటే, వాడు అక్కడ పుట్టాడు కానీ నీతో కాంటాక్ట్ అనేటువంటిది వాడికి ఉంది, అంటే వాడికి కూడా తిరిగిపోవచ్చు కానీ వాడి ఆత్మ సంగతి కదా చెప్తున్నాను, అందుకని నీతో కాంటాక్ట్ ఉంది, అందుకని అప్పుడప్పుడు నువ్వు నీకు నిద్రలో నిన్ను కాంటాక్ట్ చేస్తూ ఉంటాడు నువ్వు నిద్రపోతున్నప్పుడు.
The link continues. నీ నీతో నీకు అంటే వాడు నీ కొడుకుగా పుట్టాడు, మళ్ళీ శరీరం వదిలేసినప్పటికీ నీతో సంబంధం అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. And the child continues to contact her. నీ నీతో కాంటాక్ట్ చేస్తూ ఉంటాడు. It continues అయితే ఎప్పటిదాకా కంటిన్యూ అవుతుందంటే until it conti it continues until she dies. నువ్వు చనిపోయేదాకా నీతో కాంటాక్ట్ కంటిన్యూ అవుతుంది. And takes her birth as the child of her son. అంతేకాదు, నువ్వు చనిపోయి నీ కొడుకు కూతురుగా పుడతావు అని చెప్పారు మాస్టర్ గారు.
వా.
In the meanwhile I ask her to meditate upon the boy every night with thoughts of joy and encouragement. నువ్వు చేయవలసింది ఏంటంటే రోజు రాత్రిపూట నువ్వు ధ్యానం చేయి నీ కొడుకుని. ఎలాగా అంటే ఎటువంటి ఆలోచనలతో అంటే ఆనందం సంతోషంగాను వాడిని ఉత్సాహపరుస్తున్నటువంటి అటువంటి విధంగా నువ్వు ధ్యానం చేయి. She was also a medium and went into a vision. ఆవిడ కూడా ఈ మీడియం అనేది కొంచెం సాధన చేసింది, అందుకని ఆవిడకి ఆ విషన్ వచ్చింది, ఆ దృశ్యం కనపడింది. She said, I see that I was his child in many pre in my previous birth. వెంటనే మాస్టర్ గారు చెప్పగానే ఆవిడకి ఆ విజన్ వచ్చింది. అంతకుముందు బర్త్స్లో, అంతకుముందు దీంట్లో she that she she see I see that ఆవిడ చెప్తాను మాస్టర్ గారితో, I was his child in my previous birth. ఇంతకుముందు జన్మలో నేను వాడి కూతురుగా పుట్టాను. I killed myself through suicide and caused great sorrow to him. అప్పుడు నేను ఆత్మహత్య చేసుకుని వాడికి చాలా తీరని దుఃఖం కలిగించాను. Now he caused the same sorrow to me. అందుకని దానికి ప్రతిగా ఈ ఈ జన్మలో వాడు అలా యాక్సిడెంట్లో చనిపోయి నాకు అలా దుఃఖం కలిగించాడు. It is according to the law of karma అని ఆవిడే చెప్పింది. I confirm her experience. నీకు వచ్చింది కరెక్ట్ అని చెప్పాను నేను. She asked me again, if I commit suicide and leave this body, I feel I can be near to him. ఒకవేళ నేను ఇప్పుడు ఆత్మహత్య చేసుకున్నట్టయితే శరీరం వదిలేస్తే నేను వాడి దగ్గరగా ఉండగలనా అని అడిగింది ఆవిడ. మాస్టర్ చెప్పారు, I said you are wrong, తప్పు నువ్వు చెప్పింది. You should not commit the mistake once again. నువ్వు ఇంత ముందెమ్మలో ఒకసారి సూసైడ్ చేసుకుని వాడికి చేసావు కదా, ఇప్పుడు మళ్ళీ అదే పొరపాటు చేస్తానంటే ఆవిడ చేయకూడదు. Now your boy is not aged enough to be a father. ఎందుకని ఇంకా వాడికి తండ్రి అయ్యేటువంటి దానికి స్థితికి రాలేదు వాడు, ఇంకాను అంత వయసు వచ్చిన వాడు కాదు. He is only two and half years old. If you kill yourself now, వాడు వాడు పుట్టింది పుట్టి కాలిఫోర్నియాలో పుట్టాడని చెప్పా, కానీ ఇప్పుడు వాడు వయసు ఎంత? రెండున్నర. వాడు ఇరవై ఆరు సంవత్సరాల కిందటనే అన్నీ ఇప్పుడు పుట్టాడు.
అంటే ఈవిడ దగ్గర నుంచి వదిలి ఇరవై ఆరు సంవత్సరాలు అయింది.
ఇరవై ఆరు సంవత్సరాలు అయింది,
ఇక్కడ పుట్టి ఇప్పుడు రెండున్నర సంవత్సరాలే అయింది.
రెండున్నర సంవత్సరాలు అయింది. If you kill yourself now, you will be attracted to new parents who are foreigners to your nature and belief. నువ్వు ఇప్పుడు నీకు ఆత్మహత్య చేసుకున్నావు అనుకో, అప్పుడు నువ్వు వీడు పెద్దవాడై వాడు తండ్రి అయ్యేంతవరకు ఉండరు. ఈ లోపల నువ్వు వేరే ఇంకో పేరెంట్స్ దగ్గరికి అట్రాక్ట్ అవుతావు. వాళ్ళేమో నీ నీకు తగినటువంటి నమ్మకాలు, నీ నీ ఉన్నటువంటి నేచర్కి వాటికి సరిపోయినటువంటి వాడు కాకుండా ఉంటారు. The boy then your boy will less contact you. అప్పుడు ఏమవుతుంది, నీ నీ పిల్లవాడికి నీ కాంటాక్ట్ తగ్గిపోతుంది. Also you will lose contact with him by dying now. పైగా ఇప్పుడు నువ్వు సూసైడ్ చేసుకోవడం వల్ల వాడితో కాంటాక్ట్ పోతుంది, నీకు వాడి కాంటాక్ట్ ఉండదు. She felt satisfied and immensely happy. Master గారు చెప్పిన దానికి అప్పుడు ఆవిడకి చాలా తృప్తి కలిగి మనసు శాంతి కలిగింది. She promised that she would spend the rest of her life happily, thinking always about her son. నేను నా నా కొడుకుని గురించి స్మరిస్తూ మంచిగానే ఉంటూ ఈ జీవితం అంతా ఆనందంగా గడుపుతానని చెప్పి ప్రామిస్ చేసింది. ఇలా సూసైడ్ అవి చేసుకోనని చెప్పి. She went out, met Emma and said, బయటికి వెళ్ళింది, బయట అమ్మగారిని కలిసింది. అమ్మగారు స్నేహితురాలు ఆవిడ. For the first time after so many years I feel real comfort and happiness. నా జీవితంలో మొట్టమొదటిసారి నిజంగా ఆనందం పొందింది ఇప్పుడే, సంతోషం. I will sleep well from today and be happy. ఇవాళ నుంచి నేను హాయిగా నిద్రపోతాను. Thanks to the master అంది ఆవిడ. Emma was surprised to see her and remarked later, Master, you have done something to her, you have done some magic, really you are terrific అంది. నువ్వు చాలా అసాధ్యుడివి, నువ్వేదో మాయ చేసేవాడికి అంది.
ఆయన కరుణ ఆవిడ పూర్తిగా హాయిగా అయ్యేటట్లుగా చేశారు.
ఆ జీవితం మొత్తానికి ఆనందంగా ఉండేట్టుగా చేశారు కదా, ఒక క్షణ ఒక అదేంటో మార్చేశారు.